Hi friends, welcome to Seeta creations. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు వచ్చేసి ఇంకో రకం ఇయర్ రింగ్స్ తయారు చేయటం చూపిస్తున్నానండి. ఇది దీనికి కావాల్సినవి టాటింగ్ థ్రెడ్స్ అండి. రెడ్డు, ఎల్లో, స్నఫ్ కలర్, ఈ మూడు రంగుల టాటింగ్ థ్రెడ్స్ కావాలి. చిన్న రింగ్ అండి, ఏలాడేటట్లు ఉండటానికి. ముత్యాలు, హుక్కు తగిలించుకోవటానికి. ఇంతేనండి కావాల్సింది. సూది, కత్తెర, ఫెవిగ్లూ. ఇప్పుడు వచ్చేసి మెలికి వేసుకొని చైన్ అల్లాలండి. ఎన్ని చైన్స్ అల్లాలి? 13 చైన్స్ అల్లాలండి. 13 చైన్స్ అల్లిన తర్వాత అదిగోండి అలా చైన్స్ అల్లి ఫస్ట్ గొలుసులోకి జాయింట్ చేసేయాలండి. అప్పుడు రౌండ్గా రింగులాగా వస్తుంది. అదిగోండి, ఇప్పుడు ఆ రింగులోకి మొత్తం అల్లుకుంటూ రావాలి. ఫస్ట్ వచ్చేసి 3 గొలుసులు అల్లుకోవాలి. తర్వాత డబల్ క్రోచెట్ అల్లాలి. డబల్ క్రోచెట్ అంటే ఒకసారి సూది మీద మెలికి వేసుకొని అల్లే అల్లకం డబల్ క్రోచెట్. అట్లా రౌండ్ మొత్తానికి ఒక 30 సార్లు అల్లాలి. 30 సార్లు అల్లితే కానీ ఆ రౌండ్ పూర్తి కాదు. కొన్ని అల్లానండి, మొత్తం అల్లి చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు రౌండ్ మొత్తం 30 డబల్ క్రోచెట్ అల్లాను. ఇప్పుడు లాస్ట్ డబల్ క్రోచెట్ అల్లిన గొలుసుతోటి ఫస్ట్ అల్లిన 3 చైన్స్ పైన చైన్లోకి జాయింట్ చేసుకోవాలి.
జాయింట్ చేసి 2 సార్లు గొలుసులుగా వేసి టైట్ చేసి దాన్ని కట్ చేసి పక్కన పెట్టాలి. ఇప్పుడు వచ్చేసి ఎల్లో దారంతో దీనికి కూడా 13 గొలుసులు వేయాలి. 13 గొలుసులు వేశాక దీన్ని ఫస్ట్ రింగులోకి తీసుకొని ఆ రింగులోకి తీసిన తర్వాత ఫస్ట్ గొలుసులోకి పెట్టి జాయింట్ చేసుకోవాలి. ఇప్పుడు రౌండ్ రింగులాగా వస్తుంది. ఇప్పుడు దీనిలోకి కూడా ఫస్ట్ 3 గొలుసులు వేసుకొని డబల్ క్రోచెట్ 30 సార్లు అల్లాలి. రౌండ్ రింగు, చైన్ రింగు ఉంది కదండి, దాన్ని ఆ రౌండ్లోంచి తిప్పుకుంటూ స్లోగా అల్లుకోవాలి. ఈ రౌండ్ రింగులో కూడా 30 డబల్ క్రోచెట్ అల్లాలి. డబల్ క్రోచెట్ అంటే ఒకసారి సూది మీద మెలికి వేసుకొని అల్లే అల్లకాన్ని. అదిగోండి అట్లాగా వస్తుంది. దాన్ని ఆ రౌండ్లో నుంచి తిప్పుకుంటూ అల్లుకుంటూ రావాలి. రౌండ్ మొత్తం పూర్తి అయ్యేంత మటుకు 30 డబల్ క్రోచెట్ అల్లాలి. ఇట్లాగా వస్తుంది మొత్తం పూర్తి అయ్యేసరికి.
ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ అల్లిన 3 గొలుసుల పైన గొలుసులోకి జాయింట్ చేసేసుకోవటమే. ఇది కూడా 2 గొలుసులు వేసి టైట్ చేసి కొస కట్ చేసేయటం. అట్లా 2 రింగులు. ఇప్పుడు మూడోది స్నఫ్ కలర్, దీన్ని కూడా 13 చైన్స్ వేసి ఇది వచ్చేసి 2 రౌండ్ల మధ్యలో నుంచి లాగాలి. 2 రౌండ్లు ఉన్నాయి కదండి, రెండిట్లో నుంచి లాగాలి. లాగేసి ఫస్ట్ వేసిన చైన్లోకి జాయింట్ చేస్తే ఇది రౌండ్గా వస్తుంది. ఇప్పుడు ఈ రౌండ్లోకి కూడా 3 గొలుసులు వేసుకొని డబల్ క్రోచెట్ ఆ రౌండ్లోకి అల్లుకుంటూ రావాలి. ఈ రౌండ్కి కూడా 30 డబల్ క్రోచెట్ అల్లాలి. ఆ రింగుని తిప్పుకుంటూ కొంచెం కొంచెంగా అల్లుకుంటూ రావాలి.
అదిగోండి ఇట్లాగా వస్తుంది. దానికి కూడా అల్లాల్సిందే, అంటే తిప్పుకోవటం కదండి. కొంచెం 30 డబల్ క్రోచెట్ అయిన తర్వాత జాయింట్ చేసేసి అట్లా నీట్గా సెట్ చేసుకొని ఆ కొసలని కూడా వెనక వైపుకి పెట్టేసి ఫెవిగ్లూతో అంటించేస్తే లోపలికి వెళ్ళిపోతాయి. ఇలా అన్నీ అంటించిన తర్వాత ఇప్పుడు దానికి వచ్చేసి చెవికి పెట్టుకోవాలి కదండి. దానికోసం అని చెప్పి ఒక రౌండ్ చిన్న రింగ్ ఉంటుంది, రింగుని తగిలించి రెండు ముత్యాలు ముందు వైపుకి వచ్చేటట్లుగా తగిలించుకోవాలి. హుక్కు వెనక వైపుకి వచ్చేటట్లుగా హుక్కుని తగిలించుకోవాలి. ఇప్పుడు ఆ రింగుని జాయింట్గా టైట్ చేసేస్తే టైట్ అయిపోతుంది. నీట్గా వచ్చేసాయండి. చాలా అందంగా ఉన్న ఇయర్ రింగ్స్ రెడీ అయిపోయాయండి. చాలా బాగున్నాయి అన్నారండి అందరూ కూడాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి.